జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం సర్వతోముఖ వికాసమే లక్ష్యంగా ఇటు విద్యార్థులకు అటు Tirupati నగర ప్రజలకు ఉపయోగపడేలా కార్యాచరణను తీర్చిదిద్దుతున్నామని ఆ విశ్వవిద్యాలయ కులపతి వర్యులు జిఎస్ఆర్ కృష్ణమూర్తి తెలియజేశారు. Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో మంగళవారం ఉదయం మీడియా సమావేశంలో జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ఆచార్య జిఎస్ఆర్ కృష్ణమూర్తి విశ్వవిద్యాలయంలో నిర్వహించే కార్యక్రమాలను గురించి వివరించారు. కన్సల్టెన్సీ కేంద్రాల స్థాపన, విశ్వవిద్యాలయం సామాన్య జనానికి సంస్కృతం బోధించాలనే సామాజిక బాధ్యతతో పాటు పురజనులకు కలిగే ఆగమ, జ్యోతిష, వాస్తు, యోగ, కర్మకాండ మొదలైన సందేహాలను నివృత్తి చేయడం కోసం ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి 6:30 గంటల వరకు ఆగమ, జ్యోతిష, వాస్తు, యోగ, కర్మకాండ విభాగాల ఆధ్వర్యంలో కన్సల్టెన్సీ కేంద్రాలను ప్రారంభించామని తెలిపారు. Tirupati నగర వాసులు విశ్వవిద్యాలయానికి వచ్చి ఈ సేవలను పొంది వారి సంశయాలను నివృత్తి చేసుకోవచ్చని విజ్ఞప్తి చేశారు. అలాగే ఎన్సీఎస్ ట్రస్ట్ వారి ద్వారా రామాయణ గ్రంథాలపై రీసెర్చ్, వాల్మీకి రీసెర్చ్ సెంటర్ చర్చలు, సిద్ధాంత నాలెడ్జ్ ఫౌండేషన్ వారితో వివిధ అంశాలపై పరస్పర అవగాహన ఒప్పందం, సంస్కృత వారోత్సవాల నిర్వహణ, దాని ప్రాముఖ్యం, ప్రాచీన క్రీడలు ఆర్చరీ, కర్రసాము, టేక్వాండో క్రీడలకు శిక్షణ, వివిధ నూతన కోర్సుల పరిచయం గురించి వివరించారు. బాలకేంద్రాల స్థాపన విశ్వవిద్యాలయం లక్ష్యమని, సామాన్య ప్రజానీకానికి కూడా సంస్కృతాన్ని చేరవేయాలన్న సత్సంకల్పంతో Tirupati నగరాన్ని సంస్కృత భాషా క్షేత్రంగా, కర్ణాటకలోని సంస్కృత మత్తూర గ్రామంగా తీర్చిదిద్దడానికి సంకల్పించిందని, అందులో భాగంగా భారతీయ విద్యాభవన్, అట్లాంటిస్ అంతర్రాష్ట్రీయ విద్యా సంస్థ, సంప్రదాయ పాఠశాలలు వంటి సంస్థల్లో చిన్నారులకు బాల్యం నుండే సంస్కృతం బోధించాలని బాలకేంద్రాలను, సంస్కృత శిబిరాలను నిర్వహించామని తెలిపారు. ఇప్పటి వరకు 70 బాలకేంద్రాలను విశ్వవిద్యాలయం ద్వారా నడిపించడం జరిగిందన్నారు. 100 కేంద్రాలను త్వరలోనే పూర్తి చేయాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నామన్నారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు రాష్ట్రపతి భవన్ నుండి ఆహ్వానం లభించిందని తెలిపారు. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము విశ్వవిద్యాలయాన్ని సత్కరిస్తూ అట్ హోమ్ రిసెప్షన్కు ఆహ్వానం పంపించడం జరిగిందని ఆహ్వాన పత్రికను మీడియాకు చూపించారు. విశ్వవిద్యాలయంలో ఉండే వైదుష్యానికి ఇది ఒక మహోన్నత గౌరవంగా విశ్వవిద్యాలయం భావిస్తోందని వైస్ ఛాన్సలర్ ఆచార్య జిఎస్ఆర్ కృష్ణమూర్తి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో registrar professor RJ Ramasri, academic affairs dean professor Rajinikanth Shukla, Darshanas dean professor Vedantam Sri Vishnu Bhattacharyulu, Veda Vedanga విభాగ dean professor Krishneshwar Jha, PRO professor V Ramesh Babu, ఏపీఆర్ఓలు doctor Kanapala Kumar, doctor Bulti Das పాల్గొన్నారు.
మేము ఒక రకంగా కన్సల్టెన్సీ ఒక సెల్స్ ఏర్పాటు చేసాం. విశేషంగా జ్యోతిషం, వాస్తు, అలాగే ఆగమం, యోగా, కర్మకాండ, ఈ 5 ఒక పరామర్శ కేంద్రాలు మేము ఇక్కడ పెట్టుకున్నాం. మాకుండేటువంటి సోర్సెస్ కూడా చాలా గొప్ప ఇదైనటువంటిది. ఏం చేద్దంటే యావత్ భారతదేశంలో ఉండేటువంటి పండితులు, విద్వాంసులు ఇక్కడ పనిచేస్తూ ఉంటారు. మాకేమైనా సందేహాలు కలిగితే వాళ్ళతోటి మేము పరస్పరం చర్చించుకుని ఒక నిర్ణయానికి వస్తాం. ధర్మసింధు, నిర్ణయ సింధు, మిథిల, యాజ్ఞవల్క్య స్మృతి, వీటన్నింటినీ కూడా మాకు ఇక్కడ ఉండేటువంటి విద్వాంసులంతా కూడా పరస్పరం ఒక నిర్ణయానికి వచ్చి అందరికీ కూడా చర్చలను చేసేటువంటి ఇది ఉంది.